బరువుగా విరివిగా ఆమె చూపు కదయేపుగా గోపిక చొరవగా కరువుగా కాపు వేసే కథ కైపుగా కోరిక వాళ్ళే పరువాలే తగువేలే గనుక కాలే తమకాలే గమకాలే కలుక కాంక్షలో శృతి గతి పెంచి కాల్చద చుట్టూ కట్టే కంచె ఈ మైకం ఈడులో అతి గతి లేని వేడుకో దిక్కు మొక్కు పంచే ఈ రాగం ఆదమరిచిన ఈడులో ఈతలాడని కిల్ల కిల్లమని కళాపరురాని గల్లు కల్లుమని కథా కల్లి కాని కలలేని కళ్ళలోని కవింతల్ని చలు అని. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ పాట నచ్చితే, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.